Hi friends, good morning. చూడండి, ఈరోజు నేను చేపల కూర అయితే చేస్తున్నాను. ఆ చేపల కూరకి ఫస్ట్ చేపలు తెచ్చి బాగా క్లీన్ చేసి దాంట్లోకి పసుపు, ఇది చింతపండు, ఉప్పు వేసి బాగా కడిగి పెట్టేశాను. ఇప్పుడు మళ్ళీ దానికి కావాల్సిన మెటీరియల్ ఏమేమి కావాలో చూద్దాం రండి. చూడండి, దానికి కావాల్సిన మసాలాకి కావాల్సిన పదార్థాలు ఎర్రగడ్డలు, చింతపండు, ఇది మెంత్యాలు, చూడండి మెంత్యాలు, జీలకర్ర, కొబ్బరి, తెల్లబాయలు, కొంచెం శుంఠి కొంచెం శుంఠి చూడండి, ఒక కేజీకి మాత్రమే, ఒక కేజీ చేపలు తెచ్చాము. ఆ చేప మాత్రమే చేస్తున్నాం. చూడండి, ఏమైంది అయితే బాండ్లు పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడైంది. దాంట్లోకి ఒక ఒక స్పూన్ రెండు స్పూన్లు అంతా జీలకర్ర, మెంత్యాలు, ఎర్రగడ్డలు, ఒక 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 గడ్డ అంతా తెల్లబాయి, ఒక ఎర్రగడ్డ ఒక తెల్లబాయి వేసుకున్నాను. వేయించినవన్నీ ఇప్పుడు మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో మిరియాలు వేసుకుంటాము. మిరియాలు, ఒట్టిమిరపకాయలు అంటే ఒట్టిమిరపకాయలు వేసుకోండి. మా ఇంట్లో ఇది మిరియాలు బాగా వేయించి పిడి పొడి చేసి మొదలు పెట్టుకున్నాను. డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాను నేను. అందుకు చూడండి, మిక్సీకి వేసుకుంటున్నాను. నేను చెప్పాను కదండి, మిరియాల పొడి బాగా వేయించి మిరియాలు పొడి చేసి మొదలు పెట్టుకున్నాను. అది ఒక స్పూన్ ఒక ముచ్చులు వేస్తున్నాను. మీరు కావాలంటే మిరియాలు అలాగే వేసుకోండి. దాంట్లోకి కొంచెం కొబ్బరి, ఇవన్నీ ఎత్తుకొని రుబ్బుకోండి. ఫస్ట్ మసాలా కావాల్సిన ఐటెం రెడీ అయింది. ఇది రుబ్బుకోనేకి శుంఠి కూడా రుబ్బుకోనేకి వేసుకోండి. దీంట్లోకైతే శుంఠి, తెల్లబాయి, ఎర్రగడ్డ, జీలకర్ర, మెంత్యాలు ఇంత వేసామండి, రొంతు కొబ్బరి, ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకొని మళ్ళీ మిక్సీకి వేసుకోండి. చూడండి, ఇలా నున్నగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చేస్తాం రండి చూద్దాం. ఇలా సాంబార్ చేయాలనుకుంటామో అది పై మీద పెట్టేసి దాని మీద కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైపోయింది. దాంట్లో సాసులు జీలకర్ర అయితే వేసేసుకొని కొంచెం కరివేపాకు, ఎర్రగడ్డలు బాగా వేగిపోయినాయి. రుబ్బుకున్న మసాలా వేద్దాం రండి. రుబ్బుకున్న మసాలా కొంచెం ఆయిల్లో యాడ్ చేస్తున్నాం. ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. చూడండి, దీనికి ఒక స్పూన్, ఒకటిన్నర స్పూన్ అంతా కారం పొడి. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే రెండు స్పూన్లు వేసుకోండి, లేదంటే తక్కువ తినేవాళ్ళైతే ఒకటిన్నర స్పూన్, ఒక స్పూన్ అయితే చాలు. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసి బాగా నూనెలో వేయించుకుంటున్నాను. ఇవన్నీ మీకు తగినంత వాటర్ వేసుకోండి. చూడండి, చింతపండు అప్పుడే చూపించాను కదా, అది నానబెట్టి రసం చేసి పెట్టాను, దాన్ని ఇందులో వేస్తున్నాను. చింతపండు రసం అయితే వేసాము. కావాల్సినంత ఉప్పు యాడ్ చేస్తున్నాను. శుంఠి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇవి బాగా ఉడికడానికి మాత్రమే, అంతే, నూనెలో వేయలేదు, ఇది దీంట్లో వేసుకుంటున్నాము. చింతపండు రసం ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది చేపల సాంబారు అని ఎక్కువగా వేయొద్దండి, టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. మా ఈ ఫుల్ వీడియో కావాలంటే మా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని మా యూట్యూబ్ ఛానల్లో చూడండి. Please and share and subscribe చేసుకొని లైక్ అనుకుంటండి. ఈ లైక్ కొట్టడం వల్ల మీ డబ్బులేం మాకు రాదండి, యూట్యూబ్ వాళ్ళు ఇస్తారు. ఒక లైక్ కొట్టేదానికి మీకేమండి, మమ్మల్ని సపోర్ట్ చేసినట్లయితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్.
చూడండి, ఇలా బాగా మసలాలి. బాగా మసిలిన తర్వాతే చేపలు మొదలు వేస్తే టేస్ట్ బాగుండదు, మళ్ళీ సాంబార్ పచ్చివాసన వస్తుంది. బాగా ఇలా తెరలిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత వేయండి చేపలు. మా దగ్గర కెమెరాలు అయితే లేవు, మొబైల్లో షూట్ చేస్తున్నాను. క్లారిటీగా రాలేదని బేజారు చేసుకోకండి ప్లీజ్. చూడండి, ఉప్పు కారము పులుపు కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి తిని చెక్ చేసుకొని ఆ తర్వాత చేపలు వేసుకోండి. ఒక కొంచెం టేస్ట్ చేయండి. మాకైతే ఉప్పు కారం పులుపు అంతా కరెక్ట్గా ఉంది. ఇప్పుడు బాగా మసాలా కూడా బాగా ఉడికింది. ఇప్పుడు చేపలు అయితే వేస్తున్నాను. ఈ చేప కొర చేప అంటారు కదండి, ఆ చేపల్లో ఒక చేప తెచ్చాము. అదే ఒక కేజీ ఒకటిన్నర కేజీ వచ్చింది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికిన తర్వాత పది నిమిషాలు ఉడికితే చాలండి, ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇలాంటి చేపలు అయితే తెచ్చాము. మూడు చేపలు తెచ్చింటే ఒక చేప మాత్రమే చేసాము, ఇంక రెండు చేపలు ఎత్తి పెట్టాము. ఇది ఇంకా ప్రాణాలతోనే ఉంది చూడండి, మిస్గాడుతూ ఉంది. చూడండి, చేపల సాంబార్ రెడీ. ఎంత బాగా ఉడికిపోయిందో ఒకసారి చూడండి. ఇలా చూడండి, చాలా గట్టిగా ఉన్నా బాగుండాలి, చాలా పలుచగా ఉన్నా బాగుండాలి. కొంచెం ఆరితే ఇది గట్టి పడుతుంది, అందుకే కొంచెం నీళ్ళుగా పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, మా మా సాంబార్ మీకు నచ్చితే, నచ్చలేదన్నా నచ్చినా ఒక కామెంట్ పెట్టండి. Okay friends, bye. నేను ఇప్పుడు చేసిన తర్వాత మీరు ఒకసారి సాంబార్ చేసి ఎలా వచ్చిందో టేస్ట్ చేసి మాకు కామెంట్ రూపంలో తెలపండి, బాగుందో లేదని. లేదు ఇలా కాదు ఇంకా బాగా చేయాలన్నా కూడా మాకు ఇలా కాదు ఇలా చేసి చూపియండి అని కూడా చేసి చూపిస్తాను. ఈ చేపలు ఎలా కట్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూపిస్తాను. ఓకే ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీరంతా మీరు నాకు సపోర్ట్ చేస్తారని నమ్మకంతో ఈ ఛానల్ అయితే ఓపెన్ చేసి ఉన్నాను. మీరంతా నాకు సపోర్ట్ చేయాలి. Okay friends, bye.